హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి అటుకులతో ఇలా అటుకుల పాయసాన్ని చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. చాలా సింపుల్గా క్విక్గా నేను చెప్పినట్టుగా ట్రై చేస్తే పాలు విరిగిపోకుండా మనకి అటుకుల పాయసం అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మన ఛానల్లో అటుకులతోటి లడ్డూ రెసిపీ కూడా ఉంది, ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులోకి జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని వీటన్నిటికి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటన్నిటిని పక్కన పెట్టేసుకొని అదే కళాయిలోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోవాలి. ఇలా అటుకుల్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని అటుకులన్నీ బాగా క్రిస్పీగా అయ్యే విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ అటుకుల్ని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకులు అనేవి కొంచెం సేపటికి మనకి బాగా క్రిస్పీగా తయారై ఉంటాయి. ఈ తర్వాత మనం ఇందులోకి కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలని ఒక అర లీటర్ వరకు తీసుకోవాలి. మీరు అచ్చం పాలతో కాకుండా చేసుకోవాలనుకుంటే మనం ఇందాకలు తీసుకున్న కప్పుకి 3 కప్పుల వరకు పాలను తీసుకొని ఒక కప్పు వరకు నీళ్ళైనా తీసుకోవచ్చు. ఇందులో మనకి పాయసం అనేది ఇరిగిపోకుండా ఉండటానికి కంపల్సరీగా మనము కాచిన పాలను మాత్రమే తీసుకోవాలి. ఇలా పాలల్లో ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు మనం బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బెల్లం అంతా బాగా కరిగిపోయే విధంగా ఒకసారి కలబెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు అటుకులు అనేవి బాగా ఉడికిపోతాయి. మనం ఇందులో మెయిన్గా ఏంటంటే కంపల్సరీగా మనం కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలను మాత్రమే తీసుకోవాలి, లేదంటే పాలు అనేవి ఇరిగిపోవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఫైనల్గా మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ని ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని వేడివేడిగా కృష్ణుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా ఎప్పుడైనా మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు రెగ్యులర్గా చేసుకునే పాయసాలు కాకుండా ఇలా అటుకులతోటి కూడా ఈ పాయసాన్ని ట్రై చేయండి. మీరు కూడా ఈ పాయసాన్ని ఈ కృష్ణాష్టమికి కృష్ణునికి నైవేద్యంగా పెట్టి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.